ఏంది నీకు ఏ అది పొద్దున కాణించి ఇదే గోల మా జయగాడితో.
చాక్లెట్స్ మా
ఎప్పుడో మేము కాదు తెచ్చామే, వచ్చింది అందులో చాక్లెట్ బాక్స్. ఆ చాక్లెట్ బాక్స్ అయితే అప్పుడు తినలేక, ఎందుకంటే మాల్లో ఉన్నప్పుడు తినకూడదు, చాక్లెట్ కూడా గుడ్డు కలిసిద్ది కాబట్టి అందులో తినకూడదు అన్నాడు స్వామి. సరేలే అని పక్కన పడేసా, నేనేమో మర్చిపోయా. ఈడు మాత్రం పొద్దున కానీ రాత్రి చూశాడంట అది. పొద్దున కానీ అమ్మ అమ్మ చాక్లెట్, అమ్మ చాక్లెట్. ఒరే వద్దురా ఇప్పుడంటే, సాయంత్రం తిందామన్నారు అన్న, కాదు ఇప్పుడే తీ ఇప్పుడే తీ అని ఏడుస్తున్నాడు. తలకాయ నొప్పి పుట్టింది నాకైతే. అందుకోసం మాట మీతో కూడా పంచుకోవాలని అయితే నాకు అనిపించి ఈ చాక్లెట్ బాక్స్ ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను నేనైతే.
పాప
ఈ ఓపెన్ చేసిన దాకా ఇంకా నాకు ఇచ్చేటట్లేదు, వాడు చంపుతాడు ఎట్టాగా. స్కూల్కి కూడా వెళ్ళేటట్లేడు, ఏడుస్తున్నాడు. వెళ్తాడు స్కూల్కి, కాకపోతే మాట్లాడాడు నాతో. అందుకోసం అయితే ఇంకా వాడి గోల ఎందుకు ఇప్పుడని సీల్ అయితే తీస్తున్నాను.
ఏదా బాక్స్ చూపి.
ఇదిగో ఎంజీఆర్
ఎంజీ మోరస్ గారేజెస్
ఎంజీ
స్టిక్కర్ ఉంది కదా దానికి.
ఉంది. నీ అబ్బకి ఇప్పుడు పొద్దున్న ఇంత పొద్దున్న ఎవరైనా అవసరం ఇది తంతా నీకు, నువ్వు కూడా వాడిలాగే తయారయ్యావు.
ఏ చాక్లెట్స్ ఇది అమ్మ మాకి
ఎలా ఉంది?
భలే ఉంది.
భలే ఉందే ఇట్రా.
నేను ఇంకా మామూలు కొట్లో అమ్ముతాను ఆ చాక్లెట్స్ ఏమనుకున్నా.
అవి ఎందుకు ఇస్తారు? కాస్ట్లీ ఇస్తారు.
ఇదిగో రా లడ్డు నీకే తీసుకో. ఇది ఒకటి, మూడు రకాలు నీకు, మూడు రకాలు నాకు.
వద్దొద్దు వాడికొద్దు, అన్నొద్దు, అసలే జలుబు పట్టింది వాడి. చాక్లెట్ చాక్లెట్ అంటే చాక్లెట్ అన్నీ నీకే.
నాకు ఇవన్నీ అన్నీ నాకే.
మళ్ళీ తంతా తంతాను వాడి.
తింటా ఇది. ఇది
ఏం చేస్తున్నా?
తింటున్నా.
రే దగ్గొస్తుంది అన్న, జలుబు పట్టిందన్న, ఇప్పుడు అవసరం అది?
నేను తిన్నాను ఎప్పుడు.
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అవి బాగుంటాయి, చల్ల చల్లగా. బాగుందా? చిన్నది. పొద్దున్నే గబా గబా రెడీ అయ్యాడు. ఇవాళేందో రెడీ అయ్యి గబగబా వాడే వాటర్ నీళ్లు తెచ్చుకొని, బకెట్ నీళ్లు తెచ్చుకొని వాడే పోసుకొని ఇంకా వాడి పనులు వాడే చూసుకున్నాడు. ఎందుకు చేసుకున్నాడా ఇన్ని పనులు అనుకున్న వాడితో, కానీ ఇప్పుడు తెలిసింది ఆ చాక్లెట్ కోసం.
లేకపోతే మర్చిపోయా. అది చూసాక గుర్తొచ్చింది మళ్ళీ.
మళ్ళీ
స్కూల్ ఉందని త్వరగా రెడీ అయ్యా. ఎగ్జామ్స్ ఉన్నాయి ఈరోజు అయినా.
ఎన్ని రోజులు ఉంది ఎగ్జామ్?
ఐదు.
ఐదు రోజులు ఉన్నాయా? ఈరోజు ఏంది పొద్దున్నే? ఇవాళ పొద్దున్నే ఏంది ఎగ్జామ్?
తెలుగు,
సాయంత్రం?
మ్యాథ్స్, హిందీ,
రేపు సాయంత్రం?
సైన్స్.
అలా ఐదు రోజులు నువ్వు బాగా చదవాలి, సరేనా? బాగా చదివి మార్కులు బాగా తెచ్చుకో.
ఇవాళ పొద్దున్న నుంచి బ్రేక్ బెల్ దాకా చదువుకోవచ్చు. బ్రేక్ కొట్టింగానే ఇంక పోవాలి క్లాస్లోకి ఎగ్జామ్ రాయడానికి.
అదేలే. వర్క్ ఉందా ఏమైనా? వర్క్ ఏం లేదా? మొత్తం
ఎగ్జామ్స్ వస్తున్నాయని పెండింగ్ మొత్తం పూర్తి చేసేసా.
మొత్తం మంచిది, గుడ్ బాయ్. ఏంది అది మూత వేసి
చాక్లెట్ నేను తీసుకెళ్తా కొన్ని.
కొన్ని తీసుకుని వెళ్తావా? ఎందుకు? చిన్నుకి
చిన్న రాడుగా ఇప్పుడు.
చిన్న ఎందుకు పంపిస్తే తీసుకుని వెళ్తా. వాడికి ఇది వదిలి తిన్నావా? వీడి గోల ఎక్కువ అయింది మా.
నాకు నచ్చింది, భలే ఉంది. నేను తింటా. భలే అయితే ఖలాస్.
వీడు చూసావా ఎలా లాక్కుంటున్నాడు? మళ్ళీ ఎత్తుకోవాలా?
ఆ చాక్లెట్ తీసుకోవడానికి ఎందుకు దిగాను.
సరేలే, ముందు టిఫిన్ తిను, వెళ్ళేటప్పుడు తీసుకుని వెళ్దు కానీ, సరేనా?
Thanks మా.
Thanks. సరేలే రాగబక్కన్.
Thanks అంటే welcome అన్నావు, thanks చెప్తున్నావు.
సరే రగబక్కన్ రా,
అయిపోయింది.
మూత వేసి రా, టిఫిన్ తిందు. అదిగో పక్కన దగ్గుతున్నా, చాక్లెట్లు కావాలి నీకు.
భలే ఉంది మా, నేను తీసుకుని వెళ్తా.
సరే ఇంకా పళ్ళు ఇచ్చిందా? నీ పళ్ళు బయట వేస్తే కొద్దిగా వెళ్తూరు వచ్చింది పద. ఎక్కడ కోసారు కేకు?
ఇస్తా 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 ఇస్తా
జా కేక్ ఎక్కడ కోసారు?
కాలేజ్ కాదు
కాలేజీ కాడనా?
లేకపోతే ఇందాకేమని తెలుసా బాయి?
పూసుకోండి ఇంకా, ఆడుకోండి పూసుకోండి
అదే నాకు
ఏయ్
రే. ఐస్ ఐస్ జా, ఎవరికి జా? చిన్నగా ఇంకెళ్ళండి ఇంకెళ్ళండి ఇంకెళ్ళండి, ఇక్కడ ఉంటే పతకడేది అది.
జాక్ చిన్న పట్టుకోండి. ఆ, అది ఎక్కడ కులికిస్తారు.
ఇప్పుడు బోర్ల పడేది.
చిన్నగా వెళ్ళండి జై.
ఎవరు పడేసారు?
అర్రే అర్రే. నువ్వు బక్కి నీళ్ళు తెచ్చి ఇక్కడ పెట్టావు. వాడు చూడు ఎలా చేస్తున్నాడు. ఉం? ఒంటి నిండా వేస్తున్నాడు వాడు కొట్టను. రాయ్ తన్నులు తింటావు. రే రే రే. ఏ ఏ కషాయ్ కషాయ్ కషాయ్. ఇంక చాలు.
ఒక్క పాయింట్ వచ్చింది.
పంది వట్టకాయ కనపడకూడదు అందులో.
ఆన్ చేసా.
ఓ! తంత తంత. ఏయ్ ఏయ్. బండి వస్తుంది. తంత.